బంగారు కుటుంబాన్ని గుర్తించడంలో నిర్లక్ష్యమా, వైఫల్యమా? ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం జగ్గంబొట్ల కిష్టాపురం గ్రామంలో ఆ చిన్నారుల పేరు చెబితే చాలు ప్రతి ఒక్కరూ కన్నీరు పెట్టక మానరు. మూడు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులను చూసి అయ్యో పాపమని ఎవరైనా జాలి పడవలసిందే. గ్రామానికి చెందిన ఆరవీటి భావన, యశ్వంత్, కీర్తన తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారారు. గ్రామస్తుల సహాయ సహకారాలతో ప్రస్తుతం జీవనం సాగిస్తున్న వారి జీవనం కష్టాలమయంగా మారింది. వచ్చిన రేషన్ బియ్యంతో కడుపు నింపుకుంటూ చదువుకుంటూ తమ జీవితాన్ని నిర్మించుకుంటున్నారు. కొద్దిగా రోజుల క్రితం కుటుంబం గడవడమే కష్టంగా ఉండడంతో భావన కూలీ పనులకు వెళుతూ తమ్ముడు యశ్వంత్, చెల్లి కీర్తనలను పాఠశాలకు పంపేది. తర్వాత దాతలు వారి కష్టాన్ని చూసి చలించిపోయారు. వారికి ఒక చిన్న ఇంటిని ఉండేందుకు నిర్మించి ఇచ్చారు. ముగ్గురు ప్రభుత్వం నల్లకాలువ ప్రభుత్వ పాఠశాలలో భావన, యశ్వంత్ ఎనిమిదవ తరగతి చదువుతుండగా కీర్తన ప్రస్తుతం ఏడవ తరగతి చదువుతుంది. గతంలో దాతలు ఇచ్చిన విరాళాలతో వారి జీవనం ముందుకు సాగుతుంది. కానీ వారి జీవన విధానానికి సరిపడ్డ మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని చిన్నారితో పాటు గ్రామస్తులు చెబుతున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పేద కుటుంబాలను గుర్తించి వారికి సహాయాన్ని అందించేందుకు పీ ఫోర్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. బంగారు కుటుంబం పేరుతో పేద కుటుంబాలను గుర్తించి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేసేందుకు సిద్ధమైంది. కానీ కొంతమంది అధికారుల నిర్లక్ష్యంతో సరైన లబ్ధిదారులను గుర్తించడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులను ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
పేరు భావన, జంగపట్ల కిష్టాపురం మాది. మా అమ్మ మా నాన్న ఆరోగ్యంతో చనిపోయారు ఇద్దరు. మాకు అలా మాకు దిక్కులేని వాళ్ళం అయ్యాము. మా అమ్మ మా నాన్న చనిపోయారు. మాకు ఎవరు దిక్కు దానం లేరు. కాబట్టి మీ ఎవరైనా ఉంటే సహాయం చేయండి. మా చెల్లెల్ని మా తమ్ముని కూడా చాకోవాల్సింది నేనే. ఆ డబ్బులతోనే గుడ్డలు బట్టలు అన్నీ జరుపుతాము ఇంట్లో. కాబట్టి మాకు గవర్నమెంట్ తరపున కూడా ఏమీ రాలేదు. ఎవరైనా మాకు ఏమైనా ఉంటే సహాయం చేయండి. మాకు ఇల్లు లేని వాళ్ళం అయ్యాము.
ఇది జగ్గంబట్ల కృష్ణాపురం, మాది ఈ ఊరేను. ఆరవీటి సీను సీను భార్య ఉమా ఇద్దరు చనిపోవటం జరిగింది ఇతర కారణాల వల్ల. వాళ్ళ పిల్లలు ముగ్గురు, పెద్ద అమ్మాయి పదమూడేళ్ళు ఉన్నాయి, రెండో బాబు పదే పదకొండేళ్ళు, మూడో పాప తొమ్మిదేళ్ళు. దయచేసి గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకొని ఈ పిల్లలకి ఏదైనా గవర్నమెంట్ సహాయపడేదానికి చేస్తే మంచిదని కోరుకుంటున్నాం.
పేరు భావన, జంగపట్ల కిష్టాపురం మాది.